కుక్కల బెడద నుంచి తమ ప్రాణాలు కాపాడండి అంటూ చిన్నారులు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కారు. పలుమార్లు అధికారులకు విన్నవించినా ఫలితం లేకుండా పోయిందని హైదరాబాద్ పేట్ బషీర్బాగ్ పోలీస్ స్టేషన్లో చిన్నారులు ఫిర్యాదు చేశారు. కుక్కల బారి నుంచి రక్షణ కల్పించాలని ప్లకార్డులు ప్రదర్శించారు. ఇంట్లో నుంచి బయటకు రాలేనంతగా కుక్కలు విచ్చలవిడిగా తిరుగుతున్నాయని చిన్నారులు, తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు.
కుక్కలు కరుస్తున్నాయి, కమిషనర్ అంకుల్ పట్టించుకోవట్లేదు. ఇప్పుడు డాగ్ అప్పుడు కరిచింది. అప్పుడు నేను హాస్పిటల్ వెళ్ళా, ఇంజక్షన్ వేసిండ్రు. మా మమ్మీని కూడా కరిచింది. చాలా కుక్కలు ఉన్నాయి, మమ్మల్ని కాపాడండి.
కాలనీలో అంతా కుక్కలు తిరుగుతున్నాయి. మేము బయటికి వెళ్తే కుక్కలు కరిసేస్తున్నాయి. వేరే వాళ్ళు కూడా ఆడుకుంటున్నారు. అది నేను కూడా ఆడుకుంటున్నాను. అప్పుడు వేరే వాళ్ళని కూడా కరిసేస్తున్నాయి. వేరే వాళ్ళు అంతా పట్టించుకోవట్లేదు. వేరే వాళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు. అందుకనే ఇంట్లోకి వెళ్ళి మమ్మీకి చెప్తున్నా, పేరెంట్స్ కి కూడా చెప్పాం.
ఈరోజు ఎన్సీఎల్ నార్త్ నుంచి చిన్నపిల్లలు, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి వీధి కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళతోని నేను పై మా పై అధికారులతోని కోఆర్డినేషన్ చేసి ఈ సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.